దివంగత మహానేత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అనేక సేవలందించి ప్రజాబాహుళ్యుల్లోకి పేద ప్రజల గుండెల్లో చెరిగని వేసి ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలందరూ కూడా సుఖసంతృప్తి ఉండాలని అనేక పేదవారికి ఉపయోగపడే పథకాలను తీసుకొని వస్తువు భావి ప్రధానిగా ఈ దేశానికి రాహుల్ గాంధీ గారిని అందించడమే లక్ష్యంగా పనిచేస్తూ ముందుకు పోయి పోయినటువంటి ఆ మహానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర గారి జయంతి ఉత్సవాలను వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో ఘనంగా జరుపుతూ వారి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారు చేసినటువంటి సేవలను ఈ ప్రాంతానికి ఉన్నటువంటి వారి అనుబంధాన్ని ఒకసారి నెమరు వేసుకునేటువంటి కార్యక్రమం బాగా గుర్తు రాజకీయ గురువుగా వారిని భావించ నేను వారు కూడా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు నా ప్రేమను శిష్యుడు ఆదిశవాసాన్ని సంబోధించేటువంటి చనువుతోటి రాజకీయ పరంగా ఈ ప్రాంతంలో సమస్యలు కూడా వారు చెప్పి వారి దృష్టికి తీసుకొని పోయినప్పుడు రెండు వేల ఐదు ఆరు ఆ సంవత్సరంలో ఎత్తిపోతల ద్వారా ఈ ప్రాంతానికి సాగునీరు శరణ్యమని చెప్పేటువంటి సందర్భంలో ఆనాటి ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కూడా ఎత్తిపోతల ద్వారానే ప్రాంతానికి సాగునీరు అవ్వాలని కోరుకున్న క్రమంలో చందుర్తి మల్యాళ ప్రాంతంలో ప్రజాపతం సమావేశంలో పదిహేడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి రుద్రంగి సూరం ప్రాజెక్ట్ వరకు శ్రీ స్టేజ్ టూ ఫేజ్ వన్లో మంజూరు ఇచ్చినటువంటి మహానాయకుడు ఆనాడే ఫాజునగర్ రిజర్వా నిర్మాణం చేసుకున్న చందూర్తి రిజర్వాయర్ నిర్మించుకున్న జోగాపూర్ పంపౌస్ దగ్గర రుద్రంగిలో నాగార్జున ఈ విధంగా అనేక కాలువలు ప్రాజెక్టు కూడా నిర్మాణం చేసుకున్న సందర్భంలో బెంగళూరు పట్టణానికి కూడా వారి అనుబంధం ఉంది ద్రావుడికి ఇబ్బంది ఉంది ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మూడు కోట్లు దేవస్థానం వైపు నుంచి మూడు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి ఒక ప్రాజెక్టు ఉన్నటువంటి సందర్భంలో ముఖ్యమంత్రిగా పదవి పదవి స్వీకరించిన తర్వాత దృష్టి దృష్టికి తీసుకొని పోతే తొమ్మిది కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఎంఎండి నుంచి నాంపేల్లి వరకు వాటర్ ట్యాంకులో నీరు పోసి ఆనుచల్లి ధర్మగుండ వరకు వచ్చే భక్తులకు వీళ్ళ పట్టణ మంచి నీరు వచ్చే పని పథకాన్ని కూడా మంజూరు చేసిన సందర్భం పరంగా కూడా ఈ ప్రాంతంలో జూనియర్ కాలేజీ లేవనగానే నాలుగు జూనియర్ కాలు మంజూరు ఇచ్చి చందూర్తి కోండ్రాపేట రుద్రంగి కత్లాపూర్లో ఒకే మండలంలో రెండు జూనియర్ కాలేజీలు వచ్చినాయి చరిత్ర ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లాలోనే రెండు జూనియర్ కాలేజ్ ఒక మండలి ఉన్నాడు తర్వాత ఉమ్మడి కర్నూలు జిల్లాలో చందూర్తిలో రెండు జూనియర్ కాల కాలేజీ ఇచ్చినటువంటి మహానేత ఆనాడు అగ్రంలో సైన్స్ వింగుకు సంబంధించినటువంటి సిలబస్ కావాలంటే పది లక్షల కార్పస్ పండుగ కడుత తప్ప ఇవ్వని సందర్భం చెప్పగానే కార్పస్ ఫండ్ లేకుండా కూడా అగ్రారంలో కూడా పేద విద్యార్థులకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాన్ని అమలు చేసే విధంగా ఆనాటి కాలంలో అనేక ఫౌండేషన్స్ ఈ మధ్యలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు గత సంవత్సరం నవంబర్ ఇరవై తేదీన రాజన్న ఆలయ అభివృద్ధి పట్టణాభివృద్ధి నియోజకవర్గంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఏడు వందల ముప్పై రెండు కోట్లతో ఏ విధంగా అయితే శంకుస్థాపన చేసుకున్నావు ఆ విధంగా వేపు నియోజకవర్గం అనేక అభివృద్ధి కార్యక్రమాలు మల్యాలో శిలాపలకాల జాతర ఆ రోజు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారి ప్రత్యేక నిధుల నుంచి ఆనాడే ప్రత్యేకంగా ఈ ప్రాంతాన్ని నిధులు తీసుకొని వచ్చిన సందర్భంలో వారు ఇచ్చినటువంటి సహకారం మరవలిందనమాట అదే అంశంలో ఆనాడు వారికి తీసుకొచ్చినటువంటి కార్యక్రమంలో రాజీవ్ ఆరోగ్యశ్రీయే కానీ పేదలకు ఫీజు రియంబర్స్మెంటే కానీ మైనార్ట్లకు నాలుగు శాతం రిజర్వేషనే కానీ ఈరోజు జలయోగ్యం ద్వారా సాగునట్టు అంది కార్యక్రమం కానీ రైతులను రాజు చేయాలని చెప్పిన ఉచిత కరెంటు మీద రైతులకు మొదటి సంతకమే కానీ కొనుగోలు కేంద్రాలను ప్రారంభం చేయడం కానీ ఈ విధంగా చెప్పుకుంటూ పోతే పేదలకు ఉపయోగపడే అనేక కార్యక్రమాలు ఇందిరమ్మని ఆదర్శంగా తీసుకొని రాజ్యాంగం తీసుకొని వస్తామని చెప్పిన వారు తీసుకొని పోయినటువంటి కార్యక్రమాల్ని వారు చూపిన బాటలో మనమంతా కూడా నడవాలని చెప్పండి ఈ ప్రాంతానికి వారు ఉన్నటువంటి అనుబంధాన్ని సందర్భంగా గుర్తు చేసుకుంటూ బండి చేసుకుంటూ అదే బాటలు ఇప్పుడు ఇంద్రామ రాజ్యం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారు కూడా ఇంద్రామ రాజ్యంలో పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఇంద్రం మిల్లిస్తున్నాం రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు సన్నబిచ్చే కార్యక్రమం చేస్తున్నా గృహోద్యోతిలో పేదలకు కరెంట్ బిల్ ఉచితంగా చేస్తా ఉన్నాం ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం ఆడ తల్లెంట్లో